నమస్తే, welcome to Politent Media. Bhakthi Bhaskara ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. మనకి కొత్త సంవత్సరం రాబోతుంది, అంటే 2026 సంవత్సరం. అయితే 12 రాశుల వారికి సంబంధించి అసలు ఈ సంవత్సరం మొత్తం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు అనుకున్న పనులంటూ జరుగుతాయా, ఈ విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. మరి గురుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ 2026 సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు చివరి రాశి మనకి మీనరాశి కాబట్టి అసలు ఏ విధంగా ఉంటుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మీనరాశి వారికి ఈ 2026 సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు, మంచి మంచి ఫలితాలు సాధించుకోబోతున్నారు వీళ్ళు అని చెప్పవచ్చు. వీళ్ళు ఏదనుకుంటే అది జరిగి తీరుతుంది కాక వీళ్లకు శ్రమ, శారీరకమైనటువంటి శ్రమ, శ్రమకు తగినటువంటి ఫలితము రెండింతలు కాదు మూడింతలు ఉంటుంది. గతంలో అనేక రకాల ఇబ్బందులు పడ్డాము, ఈసారి ఎట్లుంటుందో ఏమో అని అనుకునేటువంటి వాళ్లకు ఎలాంటి భయము అక్కర్లేదు, యోగదాయకముగా ఉంటుంది. పిత్రార్జితం, మాతృఆర్జితం, తల్లిదండ్రుల యొక్క ఆస్తులు ఏమైనా ఉంటే అవి పంచుకునేటువంటి విధముగా ఉండటము, పంచుకోవటము తప్పకుండా. అలాగే బంధువుల నుండి కొన్ని మాటలు అనేటువంటివి వినపడతాయి, కానీ వాటిని ఇగ్నోర్ చేసేసి పక్కకు పడేసేసి దాన్ని దూసుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. వీళ్ళు ఆశించినటువంటి విధముగా వీళ్ళ జీవితాన్ని చక్కబెట్టుకొని ఒక పద్ధతి ప్రకారముగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, అది జరుగుతుంది గాక. మనస్సులో ఏ కల్మషము లేకుండా బయట ఉన్నది ఉన్నట్టు చెప్పేటువంటి తత్వము అనేటువంటిది వీళ్ళకి ఎప్పుడూ కూడా అనుకూలిస్తుంది. రెండు రకాలైనటువంటి లాభాలు వీళ్ళు పొందుతారు. అందరూ ఉండాలి, అందరూ రావాలి అని విరివిగా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొని వీళ్ళ చేతుల గుండానే కొన్ని ఉత్తమమైనటువంటి కార్యక్రమాలు కూడా చేస్తారు గాక. అలా చేసి ఏదైనా సాధించాలి మనము, అందరిలాగా మనము కాదు అనేటువంటి భావనతో కొంచెం ఉన్నతమైనటువంటి భావాలతో అడుగులు ముందుకు వేస్తారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అనుకూలతలు ఉన్నాయి, మేలు జరుగుతున్నది. అయినా వీళ్లకు ఎక్కడో బంధువుల నుండి, కావాల్సినటువంటి వాళ్ళ నుండి, మామూలుగా తండ్రి తరపు వాళ్ళ నుండి కొన్ని సమస్యలు అనేటువంటివి ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.
అయినా అవి అవలీలగా ఎదుర్కొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. మేలే జరుగుతుంది. సమయానికి తిండి, నిద్ర అనేటువంటివి రెండూ పాటించాలి. అప్పుడు ఆరోగ్యము దెబ్బతినకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందిగాక. వీళ్ళు ఒక గుడి లాంటిది కట్టించడము కానీ, కట్టిస్తుండేటువంటి చోట కొంత పారితోషికం ఇవ్వటము కానీ డబ్బులు, లేదా గుడి జరుగుతుంటే అక్కడ అన్నదానము లాంటి కార్యక్రమాలు చేయటము కానీ, అభిషేకాలు చేసుకోవడం లాంటివి కానీ పుణ్యప్రదమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు అనేది.
వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి మరి?
వివాహ ప్రయత్నాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు లక్షణంగా ఉందమ్మా, లక్షణంగా చేసుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ నిర్ణయాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. సంబంధాలు మంచి సంబంధాలు వస్తాయి, చేసుకుంటారు తప్పకుండా, ఏమి ఇబ్బంది ఏమి లేదు, ఖచ్చితంగా జరిగి తీరుతాయి, అందులో సందేహమే లేదు వివాహానికి సంబంధించి. ఇక వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు ఎటొచ్చి వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే విరివిగా వ్యాపారాలు జరుగుతాయి, అద్భుతముగా ఏవేవో చేస్తాము అని అనడానికైతే ఉండదు. అనుకూలవంతముగా అనుకూలమైనంత వరకు ఈ మీనరాశి వాళ్ళు ఖచ్చితముగా యోగవంతముగా ముందుకు వెళతారు అనేది ఉన్నది.
అయితే ఎలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త ఉండాలంటారు మీనరాశి వాళ్ళు?
అమ్మ, వీళ్ళు తీసుకునేటువంటి జాగ్రత్తలు మీనరాశి వాళ్ళు ఏమిటి అంటే కోపాన్ని తగ్గించుకోవటము నంబర్ 1. రెండవది పని పూర్తి అయ్యేంత వరకు చెప్పకుండా ఉండటం ఎవరికి కూడా. ఇవి రెండూ పాటించినారు అంటే తప్పకుండా విజయము లభించి తీరుతారు.
కోర్టు సమస్యలండి, అంటే కోర్టు సంబంధించి
కోర్టు పరమైనటువంటి సమస్యలు కానీ, భూపరమైనటువంటి సమస్యలు, భూ క్రయ విక్రయాలు కానీ, లేదా వీళ్ళకు ఉండేటువంటి పొలం అమ్ముకోవడంలో విషయంలో కానీ, లేదా ఇల్లు అమ్ముకునేటువంటి ప్రయత్నాల్లో ఉండటము కానీ వీళ్లకు చాలా యోగవంతముగా ఉంది, కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఏవో కొన్ని అడ్డంకులు జరిగినప్పటికీ కాదు, వీళ్ళదే స్వచ్ఛత అని తెలిసి ఏర్పాటు చేసి అధికారులు సైతము వీళ్లకు అనుకూలించేటువంటి విధముగానే ఉంటుందిగాక ఎటువంటి ఇబ్బంది ఉండదుగాక ఉండదు.
అయితే మీనరాశి వారికండి ఏ దేవుడి ఆరాధన మంచిదంటారు?
మీనరాశి వాళ్ళు ఎవరిని ఆరాధిస్తే బాగుంటుంది అని గనక అనుకుంటే లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధిస్తే చాలా యోగవంతముగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి మీకు.
జయోస్తు.